రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ లో కొంతకాలం విస్తారక్, తర్వాత ప్రచారక్గా చేస్తున్నారు. తరువాత ఏమంటారు, హిందువులకి ఏముంది? భయం ఉంది. కాబట్టి అభయము లేనివాడే నన్ను పొందుతాడని భగవద్గీత చెప్తోంది. అభయం సత్వ సంశుద్ధి. అభయము అంటే భయము లేనటువంటి వాడే పరమాత్మని పొందగలడు. వేరే వాళ్ళు ఎవరు ప- పరమాత్మని పొందడం తర్వాత అసలు మన ఇక్కడ ఉండనిస్తారా? అందుకని హిందువుల్లో భయము లేని స్థితి మనము నెలకొల్పాలి అనేటువంటి సంకల్పం. అంటే ఏకైక సంకల్పం భయము లేని హిందువు ఒక సేనగా తయారవడం. అంటే ఇప్పుడు మొన్న సర్జికల్ స్ట్రైక్ జరిగినాయి కదా, ట్రైన్డ్ ఫోర్సెస్ ఎలా ఉన్నాయి, ఆర్మడ్ ఫోర్సెస్ చూసాం. సో ఎవరైతే ఒక ఒక శిక్షణ పొందినటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళు చాలా ప్రిసైజ్గా పనిచేస్తారు. వెళ్ళి కరెక్ట్గా మీటర్లలో పడింది, వెళ్ళి ఎన్ని చెప్పారో ఏ మీటరో అక్కడే పడింది సర్జికల్ స్ట్రైక్స్ అన్నీ. అలాగే అభయ హిందూ సేన ఉద్దేశం కూడా సేన పనిచేసినట్టు, అంటే హిందువు సేన రెండు కలిపి ఉండాలని వారి సంకల్పం అండి. ఈ రోజుకి పూజ్య పూజ్య శ్రీ కమలానంద భారతి స్వామీజీ వారు కూడా విచ్చేశారు. వారందరికీ జయ జయలతో ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ముందుగా స్వామీజీలందరినీ పేరు పేరున పైకి పిలవడం జరుగుతుంది. పరమ పూజ్య శ్రీ శ్రీ శివస్వామీజీ వారు చేసి సభన పరమ పూజ్య శ్రీ శ్రీ కమలానంద భారతి స్వామీజీ భువనేశ్వర పీఠాధిపతి గన్నవరం, పరమ పూజ్య శ్రీ ప్రణవాత్మానంద సరస్వతి స్వామీజీ హర్ష విద్యాపీఠం శ్రీ శ్రీకృష్ణ గీతాశ్రమం మడమనూరు నెల్లూరు జిల్లా వారిని, పరమ పూజ్య శ్రీ విరజానంద స్వామీజీ బ్రహ్మంగారి మఠం బద్వేల్ కడప జిల్లా వారిని, పరమ పూజ్య శ్రీ సస్వరూపానంద గిరి స్వామీజీ శ్రీనివాస మంగాపురం తిరుపతి వారిని జ్యోతి ప్రజ్వలన, భారతమాత పూజ ఉంటాయి. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. కాసేపు ఆశీర్వచనంతో వేడుకుంటున్నాము. ఇప్పుడు వేద ఆశీర్వచనం ఉంటుంది.
సూరయः దివేవ అక్షరాతతో తత్ప్రాసామి పంచవాజాగ్రవాగో సత్సవింధతే విస్తార్యపరమం పదాత్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహద్భవతి జై సర్వస్య జిత్తే సర్వమేవ తేనాప్నోతి జయతే.
సర్వస్య సర్వం
శ్రీమదఖిల మహే మండల మండల ధరణీధర మండల
ఖండలస్య
జనస్య
శేషాచల గరుడాచల సింహాచల వృషభ సమాలి
సమాలంకితస్య
శ్రీమాదిక గుణ రామానుజముని
వనసీమా పరివృత
విశంకరతట నిరంతర విజృంభిత భక్తి
భక్తిరజ నిర్జరానంతార్యాహార్య ప్రస్రవణధారాపూర
విభ్రమణ సలిల భరభరిత
మహాతడాగమండితస్య
కలిగర్దమమలమర్దన కలితోద్యమ
విలసత్యమనియమాతమ మునిగణ నిషేవ్యమాన ప్రత్యక్ష
ప్రత్యక్షే భవన్ నిజ సలిల సమజ్జన
నమచ్చరణ పాపనాశన పాపనాశన పనోదయ
తీర్థ కలోలపాదక మహాపదామయ విహాపనోదిత
సకల భవన విదిత కుమార విదితస్య
ధరాహురంగడ నరగావడ పదదుత్కడ కలికంకడ
కలితాత్మన జనపాతక వినిపాతక రుచినాటక
కలహాటక కలశాహత కమలాదత దుపమజ్జన జలసజ్జన ఫలభరిత
జల ఫల ఫల ఫలిత నిజదరిత హరిత జనదత నిరంతర
నిరంతర నిరంకల భేబీయమాన నలిలదంభన
సలిలదంబన విసంగడ గడాదే భవిభూజితస్య
ఏవమాదిమ భూరి మంజిమ సర్వపాతక కర్మ
గర్వాపక సుందరం వరహారితం నాదమేతర నాటారభే భూపాల బిలహరి మాజామాలవ గౌళ హసావేరి సుత్త సావేరి దేవ గాంధారే ధన్యాసి
కావేరీ ధన్యాదే వేగడ హిందుస్థానే కాపితోటే
నాటకరుంజే రాగదాన హఠాన సారంగే దర్భాత్బంధవరాలి
వరాలి వరాలి కళ్యాణి భూరి కళ్యాణి
యమునా కళ్యాణి గజాని జంఝాని కౌమారి కన్నడ కరహర ప్రియ
కలహంసనాద నామక్రియ
కుండగవరాలి కాంబోది భైరవి
చతుకులగాంభోది ఆనంద భైరవి
శంకరాభరణ మోహన రేగుప్త్రి సౌరాత్రి
నీలాంబరి గుణక్రియా మేఘగర్జని హంసధ్వని
శోకవరాలి మధ్యమావతే సంచరణే ధరుణే త్రియావంతి కాపీ పరసదరాజని తేజకతోటి ఆఖరి
శరణే ప్రియావంతి మలయాంబరి కాపీ పరసుధరాజని ఆహిరి వసంత గౌరీ కేదార గౌలా కనకాంగి రత్నాంగే వనస్పతి వాచస్పతి దానపతి మానరూపి సేనాపతి ధేనుకా నాటక ప్రియా కోకిల ప్రియా
రక్తాంగి గానమూర్తి వనస్పతి వాచస్పతి దానపతి రూపవతి సేనాపతి అనవత్తోటి గాయక ప్రియ మకళాభరణ చక్రవాక సూర్యకాంత హాటకాంబ
నాటకాంబరి ఝంగారధ్వని నటభైరవి గీర్వాణే వీరశంకరాభరణ నాగానందిని యాగప్రియా విధుర్వర శరణ సంతత సందన్యమాన నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ
గీర్వాణి హరికాంబోధి విద్రవరణ తరతగాన రజాది సంతత మాసోత్సవ సంవత్సరోత్సవ వివిధోత్సవ
వివిధోత్సవ శ్రీమదానందనిలయ విమాన
నిలయ విమానవాస
సతత పద్మాలయ పదపద్మరేణ సంచిత వక్షస్థల పటవాదః
శ్రీభోమినేడ అలర్మేల్ మంగ
శ్రీనివాసః
సుప్రీత సుప్రసన్నో విజయత వృషభాద్రేశ్వర ఏవ దీవతన్నః
శైలః పడిశైలాధిప ఏవ దైవదన్నః
భగవాన్ వెంకట ఏవ దీవతన్నః
శ్రీ శ్రీనివాస కులదైవదన్నః
శ్రీ శ్రీనివాస పరమంధనన్నః
శ్రీ శ్రీనివాస కులదైవదన్నః
శ్రీ శ్రీనివాస పరమాగజన్నః
వక్త్రాబ్జే భాగ్యలక్ష్మేః
కరతల కమలే సర్వదా ధనలక్ష్మీ
మార్తండే వీరలక్ష్మేః
హృదయదరజే బాధకారణ్యలక్ష్మీ
ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మేః
నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ
సర్వాంగే సౌమ్యలక్ష్మేః
ప్రయత విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ
ఈశానాం జగదాచ వెంకటపదే విష్ణు పరా ప్రేయసే
తద్వక్షస్థల నిత్యవాదరసికాం తక్షాంతి సంవర్ధినే
పద్మాలంకృత పాణిపల్లవయుగా
తల్యాధ గుణోజ్వల భగవతీ వందే జగన్మాతర
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినా
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ప్రాచీ దిగ్భాగే
ప్రసాదాత్
రాజ్యాభివర్ధనమశ్నుతే
తేన ప్రాచేంద్రి సంజయతే
తం దక్షిణా పరివహంతి.
దక్షిణ దిగ్భాగే ధర్మరాజో దే
తేషాం మహాభక్తజనానాం క్షామక్షోభ నివృత్తిరస్తు నివృత్తిరస్తు.
తథా తథా
సర్వే సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు.
తథా తథా.
సత్య
శ్రీమతి అనంతలక్ష్మి గారిని కూడా దయచేసి వేదిక మీదకి రమ్మను. దీప ప్రజ్వలన చేస్తారు.
చెప్పండమ్మా. ఇంకా చేయలేదమ్మా, చేస్తున్నామ్మా.
సంస్కృతం త్వా సాధయామి త్వా సాధయామి భాత్మధేన్ త్వా సాధయామి జ్వలంతేన్ త్వా సాధయామి మల్మలా భవంతేన్ త్వా సాధయామి దీప్యమాన సాధయామి రోచమానాన్ త్వా సాధయామి యత్రాన్ త్వా బృహజ్యోతిషం త్వా సాధయామి బోధయంతేన్ త్వా సాధయ జాగ్రతేన్ త్వా ఇతి దీపారాధనం కృత్వా దీపం జ్యోతి పరం జ్యోతి దీపం జ్యోతి తమోపహ దీపేన హరతే పాపం సంధ్యాదీపం ప్రయచ్చ మే. దీపజ్యోతి భరతఖండదేవతాభ్యో నమో నమః. భరతమాత దేవతాభ్యో నమో నమః. సమస్తోపచార పూజాం సమర్పయామి.
బ్రహ్మణస్పత ఆసీదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రయవతు గణేశ. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తచ్చయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్షః సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం. పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ ఏతావానగస్య పురుషః భూతాని త్రిపాదస్య మృతం దివి త్రిపాదూర్ధ్వ ఉదయపురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామత శాసనానశనే అభి తస్మాద్విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అచ్చరిచ్చత. పశ్చాద్దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్మः శరద్దవిः సప్తాస్యాసన్ పరిదయः త్రిः సప్త సమితః కృతా దేవా యద్యజ్ఞం తన్వానా అబధ్నన్ పురుషం పశుం తం యజ్ఞం బర్హిష ప్రజారిసయశ్చ తస్మాద్యజ్ఞः సర్వన ఆరణ్యాన్ గ్రామ్యాస్తే తస్మాద్యజ్ఞः సర్వ బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్.